నిర్మలా సీతారామన్ స్వయంగా హైదరాబాద్ వాసి అయినప్పుడు, హైదరాబాద్లో కోడలైన హైదరాబాద్ మీద ప్రేమ లేదు, అలాగే తెలంగాణ ప్రాంతం మీద కూడా ఎటువంటి ప్రేమ కనపడటం లేదు. ఎందుకంటే ఆమెకు తెలంగాణ మీద ఏమాత్రం ప్రేమ మక్కువ ఉంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి ఎంతో కొంత స్పెషల్ కేటగిరీ కింద కొన్ని నిధులు కేటాయించే అవకాశం ఉంది. కానీ అటువంటి ఆలోచన కనపడలేదు. అంతేకాదు, బీజేపీ పార్టీకి 8 సీట్లు తెలంగాణ రాష్ట్రంలో కట్టబెట్టినా కానీ తెలంగాణ మీద బీజేపీ పార్టీకి కృతజ్ఞత లేదు అని అర్థమైంది. ఎందుకు చెప్పగలుగుతున్నాం అంటే, బీజేపీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎంతసేపు ఉన్నా బీజేపీ పార్టీకి సపోర్టర్స్ ఉంటారు కాబట్టి దాన్ని బీజేపీ పెద్దగా సీరియస్ తీసుకోలేదు. ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు వేరే పార్టీ అతను ఒకవేళ జంప్ అవుతాడేమో అన్న భయంతో జంప్ అయితే ప్రధానమంత్రి మోడీ కుర్చీ లాగబడుతుంది, మోడీ ప్రధానమంత్రి పదవి నుండి ఊడిపోవాల్సి వస్తుంది. ఆ భయం పట్టుకొని ఆంధ్రప్రదేశ్కు అమరావతికి 15,000 కోట్ల రూపాయలు అనేవి కేటాయించడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఆ భయం లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు మేల్కొని మున్ముందుగానే బీజేపీ పార్టీకి 8 సీట్లు ఇవ్వడం అనేది అందరం గమనించవచ్చు. ఎప్పుడైతే అఖండ మెజార్టీ భారతీయ జనతా పార్టీకి ఎటువంటి సహాయ సహకారాలు అందించకపోయినా కానీ చేసినందుకు చెప్పు దెబ్బగా చెప్పుతోని కొట్టినట్టుగా తెలంగాణ ప్రాంతానికి ఒక్క రూపాయి కూడా అదనంగా నిధులు కేటాయించకపోవడం మనం గమనించవచ్చు. ఈ విషయాన్ని చూసైనా సరే ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు ఆలోచించి ఆచితూచి అడిగేయాలి. ప్రాంతీయ తత్వాన్ని చంపొద్దు, ప్రాంతీయ పార్టీలను బలోపేతం చేయాలి, ప్రాంతీయత తత్వాన్ని పెంపొందించుకోవాలి. లేని ఎడల మన అభివృద్ధి అనేది ఆగిపోతుంది. రాజకీయ నాయకుల స్వార్థ ప్రయోజనాల కోసం ఎన్నో మాటలు చెప్తారు. దేశ ప్రగతి పల్లె ప్రగతితోనే ప్రారంభమవుతుందని దేశంని పాలించే రాజకీయ నాయకులకు అర్థం కావట్లేదు. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగినందున తెలంగాణ రాష్ట్ర పౌరుడిగా బాధపడుతున్నా, చింతిస్తున్నా.